హాయ్ హలో ఫ్రెండ్స్, తోటకూరతోటి పులుసు కూర కానీ లేకపోతే ఫ్రై కానీ ఎప్పుడు చేస్తూ ఉంటాము. అలా కాకుండా ఈరోజు కొత్తగా తోటకూరతోటి వెల్లుల్లి కారం చేద్దాం, వచ్చేయండి. ముందుగా టమాటాలు అలాగే పచ్చిమిర్చి ఒక రెండు, కొంచెం కరివేపాకు కట్ చేసి పెట్టాను. ఇంకా ఆయిల్ వేసేసి పోపు దినుసులు కూడా వేసి అవి ఫ్రై అయిపోయిన తర్వాత అవి కూడా వేసేసేసి ఇంకా ఆకుకూరను కూడా వేసేసి సన్న మంట మీద మూత పెట్టి మగ్గిస్తూ ఉన్నాను. ఇంకా ఆనియన్స్ అయితే మిక్సీలో వేసేసేసాను. ఇంకా వెల్లుల్లిపాయలు కూడా ఒక పాయ వేసేసి మొత్తాన్ని కలిపి మిక్సీ తిప్పేసి కారం కూడా మనకి సరిపడా వేసి మిక్సీ తిప్పేసి పక్కన పెట్టాను. ఇంకా తోటకూర కొంచెం మగ్గిపోయింది కదా, దాంట్లోకి ఉప్పు పసుపు వేసి ఇంకొంచెం సేపు మగ్గించాను అనమాట. చక్కగా మొత్తం మెత్తగా మగ్గిపోయింది. ఇంకా మగ్గిపోయిన దాంట్లోకి ఈ ఉల్లిపాయ కారం కూడా వేసేస్తున్నాను. వేసేసి మొత్తాన్ని చక్కగా మూత పెట్టేసేసేసి కలిపేసి మూత పెట్టేసి మగ్గిస్తున్నాను అనమాట. ఇలా సన్న మంట మీద మగ్గిస్తూ ఉంటే కూర మంచి టేస్టీగా వస్తుంది. అలాగే మనకి వాటర్ పోయాల్సిన అవసరం కూడా ఉండదు. కొంచెం ముదురుగా ఉన్నా కానీ ఇలా మనం మూత పెట్టి ఉడికించడం వల్ల చక్కగా ఉడికిపోద్ది అనమాట. ఇదిగోండి రెడీ అయిపోయింది. నేను ఇంకా పిల్లలకి బాక్సులు అయితే కట్టేస్తున్నాను అనమాట. వేపుడు కూర కదా, కారంగా ఉంటుంది అని చెప్పేసేసి నేను ఇంకా వేరే గిన్నెలోకి కర్రీ అయితే షిఫ్ట్ చేసేసి ఇంకా కళాయిలోనే పిల్లలకి లంచ్ బాక్సెస్ కలుపుతున్నాను. ఇదిగోండి టేస్ట్ చేశాను నేను కూడాను. చాలా అంటే చాలా బాగుంది. వేడి వేడిగా సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంది. మీరు కూడా ట్రై చేయండి ఈ రెసిపీని. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, అలాగే ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends, bye bye.